హైదరాబాద్ నుంచి ఒంగోలు వచ్చిన మాజీ మంత్రి, వైసీపీ నేత బాలినేని శ్రీనివాసులు రెడ్డికి ఒంగోలు రైల్వే స్టేషన్లో కార్యకర్తలు, నాయకులు ఘనస్వాగతం పలికారు. ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారి balineni Ongole రావడంతో కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్తో పాటు ఒంగోలుకు చెందిన పలువురు కార్పొరేటర్లు, నాయకులు బాలినేనిని కలిసి స్వాగతం పలికారు. ఎన్నికల ఫలితాల అనంతరం హైదరాబాద్కు వెళ్లిన balineni ఆ తర్వాత ఇంతవరకు ఒంగోలుకు రాలేదు. ఒంగోలు వచ్చిన బాలినేనికి స్వాగతం పలికిన కార్యకర్తలు అనంతరం ర్యాలీగా balineni నివాసానికి చేరుకున్నారు. ఇటీవల కొంతకాలంగా balineni జనసేనలో చేరుతున్నారంటూ జరుగుతున్న ప్రచారంపై balineni స్పందించారు.
Your attention please. Train number 12077 Chennai Central, Vijayawada Jan Shatabdi Superfast Express via New Guntur has arrived on platform number 1. Express రెండో నంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या।